పొగ తాగడం మరియు మద్యపానం సేవించడం ఆరోగ్యానికి హానికరం. తెలిసి కూడా మీరు తాగుతారు, అది నాకు తెలుసు. మీరు సిగరెట్లు, మందు తాగుతారు. మన కొమురం బీర్ బీర్ తాగడంతో ఏం జరుగుతుందో చూపిస్తాడు చూడండి.
భీమా, నేను గన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేవ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా, వినబడుతుందా?
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో రగరాగ సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో.
ఏ నా కొడుకుని రే మచ్చా, ఆ రోజు నాకు ఒక కోటి ఇమ్మంటే ఇలేదు కదా, ఈ రోజు చెప్తా ఉండరా నీ పని రే.
రే రే కొట్టదురా, ఇచ్చేస్తాను రా. ఒక కోటరే కదరా ఇస్తారా, వద్దురా కొట్టదురా రే. ఆ కొట్టదురా, తగులుతా ఉందిరా గట్టి.
ఓరి అమ్మా, ఏం రమ్మచ్చు ఇది, నీకు కొడుతుంటే నేరుడు కన్నా రాస్తాండయ్యా.
అదేమో తెలీదురా, కొట్టదురా నాకు రే. కొట్టదురా రే కొట్టదురా. ఏ వా తెల్లనా కొడుకు చెప్పింది దానికి ఎందుకురా కొడతా ఉండవు?
రే మచ్చా, నేను వాడిని బానిసై ఉన్నారా రే, కొట్టకపోతే తప్పదురా మచ్చా.
రే ఆ ఒక్క కోటరే ఇచ్చేస్తా, వదిలేరా రే, వదిలేయరా
ఆ రో ఆ రోజే నాకు ఒక కోటి ఇచ్చింటే ఇంత దెబ్బలు తినేవాడా నువ్వు? చెప్పు నువ్వే, ఇంత దెబ్బలు తినేవాడా?
రే రే వదిలేరా రే.
బీరు తాగుతుంటే పట్టుకు వచ్చి కక్కేటట్టు కొడుతున్నారు కదరా.
రే రెండు కోటర్లు ఇస్తారా, వదిలేరా
రే మచ్చా, నాకు ఇప్పుడు మూడు లేదు తాగిక్యా. నేను నాకు ఆ రోజే ఇచ్చింటే నేను తాగింటా, నాకు ఇప్పుడు మూడు లే.
రే, వద్దురా కొట్టదురా రే, తగులుతుందిరా రే, వద్దురా రే.
ఏం నేను చూసుకొని కొడుతున్నాడు?
నన్ను చూసుకొని కొడుతున్నాడు ఇందో నా కొడుకుని దింగు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
రే నల్లగా ఉన్న కాంప్రమైజ్ అయ్యి దెబ్బలు తక్కువ అవుతాయని చెప్తే ఏంద్రా అది ఇంకా కొట్టమని కొరడా ఇస్తుంది రే.
నీకెంత ధైర్యం ఉంటే తెల్ల దూర నల్ల పిల్లాన్నే కన్ను కొడతావా నువ్వు?
ఏమో చెప్పులు తక్కువ కొడుతీరా రే రే వదిలేరా రే వదలరా రే.
ఆ యప్ప ఆ యమ్మ కన్నా డేంజర్ రా. ఆ యప్ప తలదింగి నా మనిషి వాడు.
అబ్బా రే వదలరా.
కాలువై పారే తాగిన బీరు ఎవరైనా కాపాడండిరా.
ఏమైందిరా?
कुछ समझे दया?
हाँ सर, इसका मतलब है।
हाँ, इसका मतलब है आ, आ, आ।
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
కొడక ఇప్పుడు రారా రారా కొడక్క.
ఇంత ఉందా? ఏమ్రా ఎంత తాగుతారో రోజుకు రబ్బా?
ఏమైందిరా?
అన్నా నువ్వు మనోంతి కదన్నా, ఎందుకు నా దొబ్బింది? ఆ తెల్లని పొలాన్ని నెల్లదాన్ని దెంగండ్రా. ఆ తెల్లని పొలాన్ని నెల్లదాన్ని దెంగండ్రా.
ఎవరిని పట్టించుకోరా ఈ తాగుబోతు సుబ్బన్న.
చూశారు కదా, మన కొమురం బీర్ బీర్ తాగడం వల్ల ఏం జరుగుతుందో చూపించాడు. పార్ట్ టూ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మర్చిపోతుండు ఫ్రెండ్స్.
అది కరెక్ట్.